బ్రేకింగ్ న్యూస్, ఎవరైతే బంగారం అదేవిధంగా వెండి కొనుగోలు చేయాలనుకుంటున్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మార్కెట్లో లైవ్ అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి దానికోసం అనేది ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ అయితే ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే కనుక ఆషాఢం సేల్ అంటూ కొన్ని కొన్ని సేల్స్ అయితే మనం వింటూ ఉంటాం. చాలామంది మార్కెట్లోకి వెళ్తూ వారి యొక్క ఆ ధరలు తగ్గిందా పెరిగిందా, బంగారంపై మనం ఏదైనా మార్పు చేయగలిగితే చేస్తామని చెప్పి వారి యొక్క బంగారం కూడా అక్కడ మనకి ఎక్స్చేంజ్ చేసుకొని మరి బంగారం బంగారం అనేది కొంటూ ఉంటారు. మరి ఇదే తరహాలో వెండి కూడా అమ్ముడవుతూ ఉంటాయి. మరి ఈ యొక్క సందర్భంగా బంగారం అదేవిధంగా వెండి ధరలు పెరుగుతూ పోతే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అయితే గత కొన్ని వారాలుగా చూసినట్లయితే బంగారం ధరలు అయితే స్థిరంగా ఉండగా తాజాగా రెండు రోజులుగా ధరల్లో మళ్ళీ బాగా ఎక్కువగా పెరుగుదల అనేది కనిపిస్తూ ఉంది. ఇక ముఖ్యంగా నేడు భారీగా ధరలు అయితే పెరగడం అనేది మనం గమనించాలి. హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం ఇలాంటి మహానగరాల్లో చూసుకున్నట్లయితే కనుక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొంభై ఒక వేల ఐదు వందల యాభై రూపాయలకి అయితే చేరగా, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ ధరలు అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇంచుమించుగా ఇదే కొనసాగుతుంది. మరి అక్కడ ఉన్న షాపులు కొన్ని కొన్ని లొకేషన్స్ బట్టి కూడా కాస్త తేడా అనేది ఉంటుంది, అది గమనించాలి. బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా పై పైకి అయితే వెళ్తుంది. ప్రతిసారి కూడా మనం మార్కెట్లో చెక్ చేసినట్లయితే ఒకరోజు బాగానే తగ్గినట్లు అనిపిస్తున్నప్పటికీ కూడా మళ్ళీ ఒక్కసారిగా బంగారం ధరలు అనేది పెరుగుతుంది. మరి అదేవిధంగా వెండి ధరలు కూడా ఒక ఐదు రోజుల్లోనే మనకి ఒక్కొక్క రోజుకి వెయ్యి రూపాయలు చొప్పున పెరుగుతూ పోయింది. మరి ఈ యొక్క సందర్భంగా చాలామంది అయితే బంగారం ధరలాగే వెండి ధరలు కూడా ఉందని కూడా వెనకడుగు వేస్తున్నారు కొనడానికి. మొత్తానికి చూసుకున్నట్లయితే మార్కెట్లో బంగారం వెండి ధరలు అయితే ప్రస్తుతానికి పైనే ఉన్నాయి. ఆషాఢం సేల్ అంటూ ఎటువంటివి కూడా నడవడం లేదని అయితే నేను భావిస్తున్నాను. మొత్తానికి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ వీడియోని షేర్ చేయండి.